నిన్నటి నుంచి మన ప్రధాని మోడీ గారు లక్షద్వీపులు వెళ్ళిన సమయంలో అక్కడ ఆయన సముద్ర తీరాన్ని నడుస్తూ ఉంటాం. అంతేకాకుండా ఆయన స్కూప్ డ్రైవింగ్ చేయటం, ఆ స్కూప్ డ్రైవింగ్లో తను సముద్రంలో ఉన్న జలచరాలని ఎంత చక్కగా చూడగలిగాడు అంటూ వివరించటం, ఇవన్నీ చూసి దేశ ప్రజలు దిగ్భ్రాంతికి చెందారు. కారణం ఏంటంటే, ఇంత వయసులో కూడా ఈయన అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఏంటి ఈ ఫోటోలు అని ఒక్కసారి వారు దీని లోతైన విషయాలు ఏంటని తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు, సాధారణంగా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా టూరిజం ప్రమోట్ చేయడానికి మాత్రమే ఈయన ఇలాగ చేస్తున్నాడు అని. ఈ లక్షద్వీపులు ఎక్కడున్నాయి? కేరళ పక్కన ప్రాంతంలో ఉన్నాయండి. కానీ ఇక్కడ కేవలం లక్షద్వీపుల్ని టూరిజం స్పాట్గా క్రియేట్ చేయడానికి దాని వెనుకున్న కథ ఏంటంటే, మన దేశంలో చాలామంది సుమారు సంవత్సరానికి 2 లక్షల పైన, అంటే 2,40,000 50,000 మంది టూరిస్టులు మాల్దీవ్స్లకి వెళ్తూ ఉంటారు. మొన్న అంటే 2023 అక్టోబర్లో మాల్దీవ్స్లో ప్రభుత్వం మారింది. అంతవరకు ఉన్న ప్రభుత్వం మన భారతదేశానికి అనుకూలంగా ఉంది. కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఒక భయంకరమైన స్లోగన్, ఆ స్లోగన్ ఏంటంటే ఇండియా అవుట్, ఇండియా అవుట్ అనే నినాదంతో అధికారంలోకి వచ్చింది. ఈ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం చైనాకి చాలా ఫేవరిజంగా ఉంది. మాల్దీవుల గురించి అంతగా పట్టించుకోవాల్సిన పని ఏంటండి? ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న ద్వీపం, అది బొంబాయిలో సగం కూడా ఉండదు, దానికోసం ఇంత హడావుడి చేస్తున్నారు అని సామాన్య మానవులు ఎవరైనా సరే అనుకోవడానికి ఆస్కారం ఉంది. దీని వెనక చాలా కథ ఉందండి. ప్రత్యేకంగా ఇది ఒక చిన్న దేశమే, 5 బిలియన్ జీడిపి కలిగింది. కానీ భారతదేశం వాళ్ళ యొక్క ఎకానమీకి చాలా బూస్ట్ చేసిన పక్కన ఉన్న నైబర్ కంట్రీ. ఎందుకంటే ప్రతి సంవత్సరం 2,50,000 మంది వెళ్ళి వారికి ఆర్థికంగా బలపరుస్తున్నాం. మనం హోటల్స్ బుక్ చేయటం కానీ, వాళ్ళ యొక్క ఫ్లైట్స్ బుక్ చేసుకోవటం కానీ, అక్కడ ఖర్చు పెట్టే ప్రతి పైసా కూడా ఆ దేశాన్ని ఆర్థికంగా పటిష్టపరుస్తుంది. వాళ్ళకి పెద్దగా ఇంకా వేరే ఇండస్ట్రీస్ కానీ, ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటి ఆదాయ వనరులు ఇంకేమీ లేవండి. ఉంటే మహా అంటే ఫిషింగ్ ఉంటే ఉండొచ్చు కాక. మరి ఇలాంటి సమయంలో దీని గురించి ఎందుకు భారతదేశం వెంపర్లాడుతున్నది? ప్రభుత్వం మారితే ఓకే, మనకి బయటికి వెళ్ళిపోమన్నారు, హాయిగా వచ్చేయచ్చు కదా. కాదండి, మనం వెళ్ళిపోతే అక్కడ ఆ స్థానంలోకి చైనా వస్తున్నది. ఈ చైనా వస్తే ఏమవుతుందండి మనకి అని. దీనికి అసలైన కథ ఎక్కడుందంటే, ప్రపంచవ్యాప్తంగా మనకు రెండు ఈ రవాణా చేయటానికి ఎక్కువగా మన షిప్స్నే వాడుకుంటూ ఉంటాం. ఈ షిప్స్కి వెళ్ళేటప్పుడు వాటికి కొన్ని మార్గాలు ఉంటాయి. ఆ రెండు మార్గాలు ఎలా ఉంటాయంటే, ప్రత్యేకంగా మనం ఇంతవరకు చూసాం ఈడెన్ గల్ఫ్ అని. ఈడెన్ గల్ఫ్ నుంచి చైనా పక్కన ఉన్న సయాటా గల్ఫ్ వరకు మనం చూసుకుంటే ఈ షిప్పులు వెళ్ళేవి, వీటిని రూట్స్ని SOC అంటారు. అంటే సీ లైన్స్ ఆఫ్ కమ్యూనికేషన్స్ అని. సీ లైన్స్ ఆఫ్ కమ్యూనికేషన్స్ అంటే ఏంటంటే, ఇవి మనకి నేషనల్ హైవేస్ ఎలాగ ఉంటాయో అలాగే ఈ సీ కమ్యూనికేషన్స్ లైన్స్ ఉంటాయండి. ఇప్పుడు ప్రపంచంలో సుమారు ఈ మన బల్క్ క్యారియర్స్ మొత్తం కూడా వెళ్ళాలంటే 1/3 ఆఫ్ గ్లోబల్ బల్క్ క్యారియర్స్ ఈ సీ రూట్లో వెళ్తూ ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ సీ రూట్స్ మనం చూసుకుంటే ఇదిగోండి ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఈ సీ రూట్స్ ఈ ప్రత్యేక మాట. ఇది sea route of MOC 18 and 8 and 9 అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ రూట్లో ఆల్మోస్ట్ ఎప్పుడైనా ప్రపంచంలో ఏదైనా యుద్ధం వచ్చిందనుకోండి, ఈ మాల్దీవ్స్లో ఏ దేశానికైతే ఆధిపత్యం ఉంటుందో అక్కడ వాళ్ళ యొక్క సైనిక స్థావరం ఏర్పాటు చేసుకుంటారు. మొన్నటి వరకు మనకు ఉండేది, కానీ ఇప్పుడు బయటికి పొమ్మన్నారు కాబట్టి ఆ ప్లేస్లో చైనా వచ్చి ఆక్యుపై చేస్తున్నది. మరి ఇలాంటి దేశాన్ని వదులుకోవటానికి భారతదేశం సిద్ధంగా లేదు. కారణం ఏంటంటే ప్రపంచంలో ఈ రోజున యుద్ధ వాతావరణం చాలా ఘోరంగా ఉంది. ఎన్ని కంట్రీలు ఒకదాంతో ఒకటి పోరాడుతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా యుద్ధ ఉన్మాదం పెరుగుతూనే ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో ఒక స్ట్రాటజిక్ ప్లేస్ని కోల్పోవడం ఇష్టం లేదు. కానీ వారి మీద మనం దౌర్జన్యం చేయలేం కదా. కానీ దౌర్జన్యం చేయలేకపోతే ఏం చేయగలం? వారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి. వారి యొక్క మాల్దీవుల యొక్క ప్రభుత్వం యొక్క ఆర్థిక మూలాలు మొత్తం కూడా వాళ్ళకి టూరిజమే. మరి ఈ టూరిజం దెబ్బ కొట్టినప్పుడు మాత్రమే Maldives ప్రభుత్వం గడగడగడలాడుతుంది. చూడండి, 2 రోజుల్లో ఏం జరిగిందంటే, ఎప్పుడైతే ప్రధానమంత్రి వెళ్ళి ఆయన యొక్క ఫొటోస్ అన్నీ ట్విట్టర్లో పోస్ట్ చేశారో వెంటనే Maldives ప్రభుత్వంలో ఉన్న పొలిటీషియన్స్ కానీ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ వాళ్ళు ఇష్టానుసారం ఇష్టానుసారం కామెంట్స్ చేశారు. మోడీ మీద వ్యక్తిగతంగా కూడా చాలా కామెంట్ చేయటమే కాకుండా మన భారతదేశ మీరు మాతో పోటీ పడలేరు, మీ హోటల్స్లోని కంపు, మీ ప్రాంతంలో ఉన్న కంపు టూరిజం ఇండస్ట్రీ దేనికి పనికిరాదు అని చిల్లర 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 వాగుడు వాగారు. వాగిన వెంటనే మన సోషల్ మీడియా మేల్కొంది. ప్రభుత్వం ఏమి చేయలేదు, కానీ సోషల్ మీడియా మేల్కొని వెంటనే వాళ్ళకి కౌంటర్ చేసి వాళ్ళ యొక్క టూరిజం వెబ్సైట్స్ అన్నింటిని కూడా క్రాష్ చేశారండి. దీంతో 2 రోజుల పాటు వాళ్ళకి ఎక్కడ ఒక లాడ్జ్ బుక్ చేయాలన్నా ఒక ఎయిర్ప్లేన్ బుక్ చేయాలన్నా అవకాశం లేకుండా అన్నీ క్రాష్ అయిపోయి ఉన్నాయి వాళ్ళ వెబ్సైట్స్ అన్నీ కూడా. దెబ్బకు జేజమ్మ దిగి వచ్చింది.
అబ్బ పలికింది. ప్రధానమంత్రి వెంటనే ఎవరైతే కామెంట్ చేశారో ఆ కామెంట్ చేసిన వాళ్ళని వెంటనే సస్పెండ్ చేశాడు. ఇక్కడితో ఆగలేదండి. దెబ్బకి ఠా దొంగల ముఠా అన్నట్టుగా మోడీ షాలు కలిసి కొట్టిన దెబ్బకి Maldives ఆర్థిక వ్యవస్థ పతనం ప్రారంభమవుతున్నది. కారణం ఏంటంటే మాల్దీవ్స్కి ఇది చిన్న పాయింటే కావచ్చు, కానీ Maldives పోటీగా మన లక్షద్వీప్ని డెవలప్ చేసి మన భారతీయులంతా కూడా ఈ లక్షద్వీపులనే ఎంచుకోవాలి అని ఎగ్జాంపుల్గా మోడీ చూపించడమే కాకుండా ఆయనకి సాంఘీభావంగా మనకి చాలామంది యాక్టర్లు, దేశంలో ఉన్న ప్రముఖులందరూ కూడా ఎస్ మేము వెంటనే మాల్దీవ్కి వెళ్ళాము, ఇక్కడి నుంచి మేము లక్షద్వీప్లను ఎంచుకుంటాము అని ప్రతి ఒక్కరు కూడా నో Maldives ఓన్లీ లక్షద్వీప్ అని స్లోగాన్స్ ముందుకు వస్తున్నారండి. అంతేకాకుండా ఇంతవరకు వాళ్ళు బుకింగ్ చేసిన హోటల్స్ని, ఆ ఫ్లైట్ టికెట్స్ని అన్నీ క్యాన్సిల్ చేసుకున్నారు. దిమ్మ తిరిగిపోతుంది మాల్దీవ్స్కి. అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు తేల్చుకోవాలి, ఇండియా కావాలా చైనా ముద్ద, ఎవరు ముద్దు ఆ ప్రధాని తెలుసుకోవాలి. తప్పటడుగులు వేస్తే తప్పదు తెప్పలు. మరి త్వరలోనే దానికి ప్రతిఫలంగా చైనాకి వద్దని చెప్పి భారత ముద్దని ఆ ప్రభుత్వం గుర్తిస్తుందని నమ్ముదాం, సరేనా? మరి ఈ మెసేజ్ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అన్నిటికన్నా ముందు మీకు తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇలాంటి మెసేజ్ మీ చెంతకు చేరుతాయి. మరి చాలామంది రకరకాల మెసేజ్లు, వీడియోలు పెట్టారు, కానీ దీని బ్యాక్గ్రౌండ్ మీకు ఎవరు చెప్పినట్టు నాకు తెలియదు, నేను చూడలేదు ఇంతవరకు. మరి ఈ సీ రూట్స్ గురించి, ఈ హైవేస్ గురించి, ఈ మలాకి దీపాల గురించి, వీటన్నిటి గురించి రీసెర్చ్ చేసి మీ ముందు తీసుకొస్తున్నాం. మర్చిపోకండి. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. See you, bye.